ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను విభజిత ఆంధ్రప్రదేశ్లోను ఉత్తరాంధ్ర చాలా కీలక పాత్ర వహిస్తున్నది. రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో ఓటింగ్ ప్యాటర్న్ ఒక రకంగా ఉండటము, మళ్ళీ గుంటూరు, కృష్ణా ఒక విధంగా ఉండటము, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక విధంగా ఉండటం, ఉత్తరాంధ్రలో ఒక విధంగా ఉండటం మనం గమనించవచ్చు. అయితే ఉత్తరాంధ్రలో మెజారిటీ సీట్లు గెలుచుకున్న వారికే పట్టం కట్టడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు కూడా చాలా కీలక పాత్ర వహిస్తున్నాయి. కృష్ణా, గుంటూరు జిల్లాలో ఎప్పుడూ డివైడెడ్ ఒపీనియన్, అంటే రెండు పార్టీలు, ప్రతిపక్షానికి అధికార పక్షానికి కూడా వారు ఓట్లు వేస్తారు, సీట్లు కూడా సమానంగా పంచుతారు. అలాగే రాయలసీమ ప్రాంతం కూడా కాంగ్రెస్ వైపు ఎక్కువగా ఉంటుంది, ఇప్పుడు వైసీపీ వైపు ఎక్కువగా ఉన్నది. తెలుగుదేశం పార్టీకి అక్కడ నిలువ నీడ లేదు. ఇక్కడ నుంచే ఉత్తరాంధ్రలో ఎవరు గెలుచుకుంటారో వారిని అధికారం వరిస్తుంది. ఇక్కడ నుంచే చాలా ప్రముఖ నాయకులు ఉద్భవించిన మాట మనకు తెలుసు. ఇప్పుడు కాంటెంపరీ పాలిటిక్స్లో కూడా వారు ఉన్నారు. ధర్మాన ప్రసాదరావు గారు, కృష్ణదాసు గారు, తమ్మినేని సీతారాం గారు, బొత్స సత్యనారాయణ గారు, అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, అలాగే ఇలాంటి ఇంకా ఇంకా చాలా చాలామంది నాయకులు ఉన్నారు. గౌతు లచ్చన్న, తెన్నేటి విశ్వనాథం లాంటి వారు పుట్టిన ప్రాంతం ఇది. అక్కడ వారు కూడా రాజకీయాల్లో చాలా చురుగ్గా వ్యవహరించారు. వారు రాజకీయాలను నేరుగా ప్రభావితం చేసేవారు, లేక పరోక్షంగా కూడా ప్రభావితం చేశారు. గౌతు లచ్చన్న గారు బీసీలకు ఎడ్యుకేషన్, విద్యా వ్యవస్థలో రిజర్వేషన్లు రావడంలో బ్రహ్మానందరెడ్డి గారితో కలిసి కీలక పాత్ర వహించారు. అలాగే తెన్నేటి విశ్వనాథం గారు జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ఆయన హయాంలో విజయం సాధించకపోవడం వల్ల, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఉండి ఉండేది. అంటే ఆయన ప్రెసిడెంట్గా ఆంధ్రప్రదేశ్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు అరవై సీట్లు జనతా పార్టీ గెలుచుకున్నట్లుంది, నాకు గుర్తున్నది కరెక్ట్ అయితే. విశాఖ రాజధాని చేయటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం కావటం వల్ల ఈ ప్రాంతానికి మరింత వెలుగు వచ్చే, ప్రాధాన్యత వచ్చే అవకాశం ఉన్నది. భోగాపురం విమానాశ్రయాన్ని చాలా వేగంగా కడుతున్నారు. అలాగే అనేక పోర్టు బేస్డ్ యాక్టివిటీస్ కోస్తా తీరంలో, ముఖ్యంగా సుదీర్ఘమైన కోస్తా తీరంలో అనేక రేవు పట్టణాలను, ఫిషింగ్ ఫిష్ ల్యాండింగ్ సౌకర్యాలను ఏర్పాటు చేయటం వల్ల సముద్రం ఆధారంగా సంపదను సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. దానివల్ల ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రాంతం బెనిఫిట్ అవుతుంది, కోస్తా జిల్లాలు కూడా బెనిఫిట్ అవుతాయి. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అంటే దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలు, నలభై స్థానాలు, ముప్పై నాలుగు స్థానాలు ఉండడం వల్ల దాదాపు ఇరవై శాతం ఎమ్మెల్యేలు ఈ ప్రాంతం నుంచి వస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి ఇక్కడ ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ రెండు వే ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతున్నది అనే విషయం మీద ఆసక్తి నెలకొని ఉంది. రాయలసీమ ప్రాంతాన్ని వైసీపీ పూర్తిగా స్వీప్ చేస్తే, గ్రేటర్ రాయలసీమ ప్రాంతాన్ని స్వీప్ చేస్తే ఉత్తరాంధ్రలో తాము చాలా సీట్లు గెలుచుకోవాలి, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో చాలా సీట్లు గెలుచుకోవాలన్నది టీడీపీ జనసేన కూటమి పట్టుదల. అయితే ఈ పట్టుదల నెరవేరుతుందా అంటే కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ రాజకీయ పార్టీలన్నీ అందువలనే ఉత్తరాంధ్రపై దృష్టి పెట్టాయి. ఇక్కడ గ్రామీణులు, బీసీలు వైసీపీ వైపు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అదే ఫలితం రిపీట్ అవుతుంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో గ్రామీణులు, బీసీలు ఎక్కువగా వైసీపీ వైపు చూశారు. ఇప్పుడు కూడా అదే ధోరణి కనిపిస్తున్నది. అయితే తాము ఈ పవన్ కళ్యాణ్ గ్లామర్ ఉపయోగించుకొని ఈ ప్రాంతంలోని వెనుకబడిన తరగతులను తమ వైపు తిప్పుకోగలిగామని కూటమి నాయకులు భావిస్తున్నారు. అయితే ఇది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకు లేక బస్సు యాత్రకు విశేష స్పందన ఉత్తరాంధ్ర ప్రజల్లో వచ్చింది. ఉత్తరాంధ్ర ప్రజలు సాధారణంగా తమ అభిప్రాయాలను త్వరితత్వరంగా మార్చుకునేవారు కాదు. వారి లాయలిటీ, విధేయత అనేది వారిలో ఎక్కువ. రెండు వేల పంతొమ్మిదిలో ఎంతటి విధేయత వైసీపీ పట్ల ప్రదర్శించారో, జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రదర్శించారో అంతే అభిమానాన్ని లోకల్ బాడీస్ ఎన్నికల్లో కూడా ప్రదర్శించారు. ఈసారి ఎన్నికల్లో కూడా ప్రదర్శించే అవకాశం ఉన్నది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసి చేపట్టారు. ముఖ్యంగా కిడ్నీ బాధితుల కోసం జగన్మోహన్ రెడ్డి మంచినీటి సరఫరా, రీసెర్చ్ సెంటర్ నిర్మాణము, రోగులకు డయాలసిస్ చేసే ఏర్పాట్లు చేయటం వల్ల ఈ ప్రాంతం ప్రజలు ఆకర్షితమయ్యారు. జగన్మోహన్ రెడ్డి సేవా దృక్పథం పట్ల, దళితులు, బలహీనుల పట్ల, బడుగుల పట్ల ఆయనకున్న అనురక్తిని వారు ఆస్వాదిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. అందువల్ల విశేషంగా ఉత్తరాంధ్ర జగన్మోహన్ రెడ్డి వైపు మళ్ళీ అవకాశం ఉన్నది. ఇక్కడ ప్రధానంగా ఉన్న కులాలు తూర్పు కాపులు, కొప్పుల వెలమలు, యాదవులు, కాళింగులు, గవరలు ఎక్కువగా ఉన్నారు. వీరు వీరినందరినీ బీసీల కింద లేకపోతే కాపుల కింద ముద్ర వేసి వీరు తమకు ఓటు వేస్తారన్న అభిప్రాయం టీడీపీ వారికి ఉన్నది. వీరు కాపులు కాదు, వాళ్ళు తూర్పు కాపులు వేరే. వారికి వీరికి తూర్పు కాపులకు రిజర్వేషన్లు ఇచ్చారు, కాంగ్రెస్ వారు రిజర్వేషన్లు ఇచ్చారు. దానివల్ల వారు బెనిఫిట్ పొందుతున్నారు. కొప్పుల వెలమలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి, యాదవులకు రిజర్వేషన్లు ఉన్నాయి, కాళింగులకు రిజర్వేషన్లు ఉన్నాయి, గవరలకు రిజర్వేషన్లు ఉన్నట్టున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీస్ ఎన్నికల్లో వైసీపీకి ఉవ్వెత్తున వీరు ఓటు వేశారు. రాజశేఖర రెడ్డి గారి పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ ప్రాంత ప్రజలకు విశేషమైన ఆదరణ ఉన్నది.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించడం, మూలపాడు రేవు పట్టణాన్ని త్వరితగతిన నిర్మాణ నిర్మాణం చేయటము, ఇవన్నీ కూడా ప్రజల దృష్టిని బాగా ఆకర్షించాయి. అందువల్ల ఉత్తరాంధ్రలో స్టన్నింగ్ రిజల్ట్స్ వస్తాయని వైసీపీ వారు ఆశిస్తున్నారు. ముప్పై నాలుగు సీట్లలో దాదాపు ముప్పై సీట్లకు పైగా తాము గెలుపొందగలమని, గత ఎన్నికల్లో ఇరవై ఎనిమిది సీట్లు గెలుపొస్తే ఈసారి అంతకంటే ఎక్కువ గెలుపొందగలమని ఆశిస్తున్నారు. అయితే ఇక్కడే అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు వంటి నాయకులు, అలాగే శ్రీనివాసరావు వంటి నాయకులు ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు. అలాగే విశాఖ టీడీపీకి కొంచెం బలమైన కేంద్రంగా ఆ సిటీ, అలాగే పవన్ కళ్యాణ్ కూడా కలవటం వల్ల అక్కడ తమకు చాలా అడ్వాంటేజెస్ పొజిషన్ ఉన్నదని కూటమి ఆశిస్తున్నది. ఏం జరుగుతుందో మనకి జూన్ నాలుగున మాత్రమే తెలుస్తుంది. ఈ లోపుగా చేసేవన్నీ ఊహాగానాలే.